ఆ స్కీములో ఆ స్కీములు ఎప్పుడో అడిగినాయి, ఆగినాయి. కేసీఆర్ చెప్పిన పథకాలు కేసీఆర్ చెప్పిన పథకాల వివరాలన్నీ అబద్ధాలే. సీఎం రేవంత్కు అధికారుల రిపోర్ట్. కేసీఆర్ చెప్పిన పథకాల వివరాలు అన్నీ అబద్ధాలే. కేసీఆర్ సీఎం రేవంత్కు అధికారుల రిపోర్ట్ ఇచ్చారు. గత సర్కారు హయాంలోనే లక్ష కళ్యాణ లక్ష్మి దరఖాస్తులు పెండింగ్. గొర్రెల పంపిణీ కోసం పట్టిన కట్టిన కట్టిన డీడీలు గత ఏడాది తీసుకున్నవే. పైలట్ స్టేజ్లోనే దళిత బంధు నిలిపివేత. అంటే రెండేళ్లుగా పట్టా లెక్కని స్కీమ్ ఎత్తది ఉత్తగట్ల పెట్టి కేసీఆర్ కూడా ప్రజలకు దొబ్బేస్తే వస్తుంది వస్తుంది వస్తుందని అవిడు లేపి ఓట్లు లేపించుకోవాలనుకున్నాడు. ఆ దళిత బంధు పెట్టి అవిడు లేపకుంటే ఆయనతో రాకపోవు. డీడీలు కట్టించుకున్నారు, వదిలేసి అయిపోయాయి. ఇంకా ఏం చెప్పాలి వాళ్ళకు? డీడీలు కదిలించి వదిలించుకున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే వ్యవసాయ ఆశతో వస్తాయని రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది డీడీలు కట్టారు వివరించారు. అంటే లబ్ధిదారుల వద్ద వాటా కింద దాదాపు ఎనభై ఐదు వేల మంది అంటే నలభై మూడు వేల ఏడు వందల యాభై చొప్పున బ్యాంకుల్లో డీడీలు తీశారని పేర్కొన్నారు. ఎనభై ఐదు వేల మంది. గత ప్రభుత్వం గత ప్రభుత్వం వీరికి గొర్రెల పంపిణీ చేయలేదని, చివరికి ఎలక్షన్ కోడ్ పేరుతో కంటిన్యూ కంటిన్యూ స్కీమ్ అయినా ముందుకు తీసుకెళ్లలేదని నివేదించారు. గొర్రెల పంపిణీలో అవినీతి అక్రమాలు జరిగినట్టు గుర్తించామని విజిలెన్స్ ఎంక్వైరీలతో పాటు ఏసీబీ కేసు కూడా నమోదైంది. డీడీలు కట్టిన వాళ్లకు డబ్బులు తిరిగి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని, కొత్త ప్రభుత్వంలో గొర్రెల పంపిణీకి ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై ప్రతిపాదనలు రెడీ అవుతున్నట్టు తెలిపారు. మరి ఎట్లా డీడీలు అలాగే అలానే కుంభకోణం జరిగితే మరి ఎట్లా చేస్తారో చూడండి. గొర్రెలు రైతు.